చెప్పండి.
పద్మశాలి కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే నిన్న పేపర్లో శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అహంకారానికి ఏదైతే ఉన్న కైలాస్ నేత గారి డిసిసి సభ్య డిసిసి అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఏదైతే పేపర్లో వచ్చిందో మేము దానికి పూర్తిగా నిరసన తెలుపుతూ, ఎన్నో ఏండ్లుగా కాంగ్రెస్ను పట్టుకొని కాంగ్రెస్లో ఉండి చిన్ననాటి నుండి ఇప్పటి వరకు ఒక డిసిసి అధ్యక్ష పదవికి పున్న కైలాస్ నేత ఎన్నో వ్యయ ప్రయాసాలు కోటి ఆ అధ్యక్ష పీఠము సేవ చేస్తూ అధ్యక్ష పీఠాన్ని అధి అధిరోహించారు. దానికి ఒక పిసిసి అధ్యక్షులకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే డబ్బున్న దురహంకార దురహంకారానికి కొంతమంది వ్యక్తులు, అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వ్యక్తి తనకు అడ్డొస్తున్నాడనే నెపంతో గత ఎప్పుడో జరిగిన ఒక రెండు వేల పద్నాలుగులో జరిగిన సన్నివేశాన్ని ముఖ్యమంత్రి వివరిస్తూ అతన్ని డిసిసి అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని.